హాయ్ అండి, Naatu Kodi food channel స్వాగతం. నేను ఈరోజు మంచి వంటకంతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే mamidikaya pulihora మరియు బెల్లంగారెలు, మసాలా గారెలు అండి. ఈ వంటకం చేయబోతున్నాను, చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా మామిడికాయ పులిహోరకి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఇదిగోండి, ఒక పెద్ద సైజు మామిడికాయ ఒకటి తీసుకోండి, ఒక చిన్న నిమ్మకాయ ఒకటి తీసుకోండి, సాయమినపప్పు, పచ్చిశనగపప్పు, వేరుశనగకాయ గుళ్ళు, తాలింపుకి ఆవాలు, జీలకర్ర, ఉప్పు, పసుపు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, ఆయిల్ అండి. మనకు పులిహోర కావాల్సిన రైస్ అండి ఇది. ఒక గ్లాసు బియ్యం కడిగి పెట్టుకున్నాం కుక్కర్లో. ఈ ఒక్క గ్లాసు బియ్యానికండి రెండు గ్లాసులు వాటరు మనం పోసుకోవాలి. ఇందులోనే కొంచెం పసుపు. ముందుగానే మనం పసుపు వేసుకొని మనం రైస్ ఉడకబెట్టుకుంటే చక్కగా మనకి కలర్ఫుల్గా ఉంటుందండి. ఒక బొట్టు ఆయిల్ వేసుకుందాము, ఎక్కువ వద్దండి, ఎందుకంటే ఆయిల్ వేసేది రైస్ పొడి పొడిలాడుతుంది. ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టేసుకుందాం, స్టవ్ వెలిగించుకొని. ఈ రైసు మనకి ఉడికే లోపండి మనం ఈ మామిడికాయని చెక్కు తీసుకొని తురుముకోవాలండి. చక్కగా అట్లా చెక్కు తీసుకొని తురుముకోవాలి. ఇదిగోండి, ముందుగా మనం పచ్చిమిరకాయలని చక్కగా చీలికలుగా కోసుకోవాలి పులిహోరకి. కోసుకున్న తర్వాత మామిడికాయ తురుమును కూడా తురుముకోవాలి. ఇదిగోండి, అన్నం ఉడికిపోయింది కుక్కర్లో. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో.
ఎల్లో కలరు చక్కగా మనం ఇప్పుడు గిన్నెలో వేసుకొని శుభ్రంగా ఫ్యాన్ కింద పెట్టుకొని ఆరబెట్టుకోవాలి. రైస్ పొడి పొడి అడుగుతుంది. ఇప్పుడు మనం తాలింపుకి ప్రిపేర్ అయిపోదాం. ఇదిగోండి, మనం తాలింపుకి ఒక మూకుడు పెట్టుకొని పొయ్యి వెలిగించుకొని ఒక ఆయిల్ పోసుకొని రెండు మూడు స్పూన్లు ఆయిల్ పోసుకొని స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ పల్లీల్ని మనం వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం రైస్లో అట్లా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చిని కూడా వేయించుకొని ఈ పచ్చిమిర్చి కూడా చక్కగా వేగిన తర్వాత రైస్లో వేసుకోవాలి. అట్లా వన్ బై వన్ వేసుకుంటూ రావాలండి. పచ్చి శనగపప్పు, సాయమినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు. ఇప్పుడు మనం మామిడికాయ తురుము, ముందుగా తురుము పెట్టుకున్న మామిడికాయ తురుము. ఇప్పుడు మనకి రుచికి తగినంత ఉప్పు ఉప్పు చూసుకొని వేసుకోండి, ఎక్కువ వేస్తే బాగోదు. ఇప్పుడు కొంచెం మనం ఇంగువ ఇది కూడా వేసుకొని చక్కగా కలుపుకోవాలి. అట్లా పొడి పొడిగానే ఉండాలండి తురుము అనేది. తక్కువ మంటలో పెట్టుకొని చక్కగా తాలింపుని ఈ రకంగా ప్రిపేర్ చేసుకొని వేసుకొని చక్కగా మనం కలుపుకోవాలి. ఈ గరిటతో కంటే మనం చల్లారిన తర్వాత మన చేతితో కలుపుకుంటే చక్కగా ఈ ఉప్పు పులుపు అంతా కలుసుద్దండి. మనం చేతితోనే కలుపుకోవాలి పులిహోర అంటే. చల్లారిన తర్వాత చేతితో కలుపుకోండి, ముందు గరిటతో కలుపుకొని. ఇదిగోండి మామిడికాయ తురుము వేసి కలిపేసాం కదా. ఇప్పుడు మనం ఒక నిమ్మకాయ పిండుకోండి, మరింత టేస్ట్ పెరుగుద్ది. మామిడికాయ పులుపు నిమ్మకాయ పులుపు మరింత టేస్ట్ పెరుగుద్దండి. వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇంతేనండి, మామిడికాయ పులిహోర రెడీ అయిపోయింది. చూసారా? ఇప్పుడు మనం బెల్లం గారి మసాలా గారికి ప్రిపేర్ అయిపోతాం. మనం పులిహోర కలిపేసుకున్నాం కదండి, పులిహోర రెడీ అయిపోయింది కదా. మనం ఇప్పుడు బెల్లం గారి మసాలా గారికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఇదిగోండి మినపగుళ్ళు, ఒక కప్పు మినపగుళ్ళు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర, ఉప్పు, కరివేపాకండి. బెల్లం గారెలకి బెల్లం, యాలక్కాయలు. మసాలా గారెలకి బెల్లం గారెలకి కావాల్సిన పదార్థాలు చూశారు కదా. ముందుగా మనం ఈ మినపగుళ్ళని నీళ్ళల్లో మూడు గంటలు నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న తర్వాత శుభ్రం కడుక్కొని మనం గ్రైండర్ పట్టుకోవాలి. గారెల పిండి ముందు నానబెట్టుకుందాం మూడు గంటలు. ఇదిగోండి మినపగుళ్ళు నానబెట్టుకున్న గ్రైండర్ పట్టుకున్న పిండి అండి, మినపపిండి గారెల పిండి. ఇదేమో మసాలా గారెలకండి. మనం ఉల్లిపాయలు తరిగి పెట్టుకున్నాం, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్నాము, జీలకర్ర, ఉప్పు. వీటిలో మనం ఈ అన్నిటిని కలుపుకోవాలి. ఇవేమో బెల్లం గారెలకండి. బెల్లం తురుము పెట్టుకోవాలి, యాలకుల పొడి. ముందుగా మనం బెల్లం పాకం పట్టుకోవాలి బెల్లం గారెలకి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని బెల్లం గిన్నెలో వేసుకొని ఒక గ్లాసు నీళ్ళు పోసుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని ఈ బెల్లం పాకం మరిగేలోపు అండి మనం మసాలా గారెలు పిండిని కలుపుకుందాము. బెల్లం పాకం మరిగేలోపు ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, అల్లం, పచ్చిమిర్చి, తగినంత ఉప్పు వేసుకొని మనం చక్కగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కరివేపాకు కలిసేటట్టుగా చక్కగా మనం పిండిని ఇలా కలుపుకొని బాగా కలవాలండి. మసాలా గారెలు కాబట్టి కలుపుకొని ఒక రెండు నిమిషాలు మనం మూత పెట్టుకొని పక్కన పెట్టుకొని ఈ బెల్లం గారెలకి పాకం మరుగుతుంది కదా, ఇప్పుడు గారెలు వేసుకుందాం. బెల్లం పాకం రెడీ చేసుకున్నాం కదండి. మనం గారెలు వేసుకోవటానికి ఒక మూకుడు పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ మరిగేలోపు మనం గారెల పిండిలో ఒక చిటుకుడు అంటే చిటుకుడు ఉప్పు కలుపుకోవాలండి. ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే బెల్లం గారు కాబట్టి. అలా కలుపుకొని మనం ఇప్పుడు గారెలు వేసుకోవాలి. అలాగా రౌండ్గా ముద్ద చేసుకొని గారెలు ఆ రకంగా ప్రిపేర్ చేసుకోవాలి. బెల్లం గారెలకి ఆయిల్ వేడెక్కిన తర్వాత రౌండ్గా చేసుకోవాలి చక్కగా గారి. చక్కగా మనం రెండు వైపులా తిప్పుకోవాలండి గారిని. ఇదిగోండి బెల్లం పాకం మరిగింది. మనం ఇప్పుడు వడపోసుకోవాలండి. అందులో ఉన్న నలకలు ఉన్నా క్లీన్ అయిపోద్ది. బెల్లంలో నలకలు అవి ఉంటాయి. బెల్లం పాకం మరిగిన తర్వాత అట్లా వడపోసుకోండి. అవి చూసారా, నలకలు ఏమైనా ఉంటే పోతాయి. ఇప్పుడు మనం ముందుగా దంచి పెట్టుకున్న యాలకులు కొన్ని వేసుకుందాం.
ఒక నిమిషం మరగనివ్వాలి. యాలకుల పొడి వేసాం కదా, దానిలో కలవాలి. ఇప్పుడు మనం గారెలు వేసుకొని ఈ బెల్లం పాకంలో కలుపుకోవాలి. ఇదిగోండి, చక్కగా గారెలు వేగిని నూనెలో చూసారా, ఒక ప్లేట్లో తీసుకున్నాము. చక్కగా వేగాలండి, గారి బ్రౌన్ కలర్లో వచ్చేయాలి. మనం బెల్లం పాకంలో కలిపేసుకుందాం. పైనుంచి కిందకి, కింద నుంచి పైకి అట్లా తిప్పుకోవాలండి. గారికి పడుతుంది మొత్తం. అంతేనండి, బెల్లం గారెలు రెడీ. చక్కగా మూత పెట్టేసుకొని ఇప్పుడు మనం మసాలా గారెలకి ప్రిపేర్ అయిపోతాం. ఓకేనా? మినిమం ఒక గంట నానాలండి బెల్లం పాకంలో. అప్పుడు గారికి బాగా పీల్చి మంచి టేస్ట్ వస్తుందండి. బెల్లం గారెలు వేసుకున్నాం కదా, ప్రిపేర్ చేసుకున్నాం కదా, అన్నీ బెల్లం గారెలు అయిపోయినాయి కాబట్టి మనం ఇప్పుడు మసాలా గారికి ఇందాక మీకు జీలకర్ర వేసినట్టు చూపించలేదండి. ఇప్పుడు జీలకర్ర వేసుకొని జీలకర్ర కలుపుకుంటే టేస్ట్ బాగుంటుంది. జీలకర్ర అంతా బాగా కలిపి కలిసేటట్టు కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు గారెల్ని నూనెలో వేయించుకుందాం. ఆ రకంగా ఆ సైజు ముద్ద చేసుకొని చక్కగా రౌండ్గా మాడకుండా చక్కగా తిప్పుకోవాలండి. పైనుంచి కిందకి, కింద నుంచి పైకి జాగ్రత్తగా వేసుకోండి, అరవాటు పడకూడదు గారెలకి, నూనె మీద పడుతుంది. ఇది ఓర్పుతో సంబంధించిందండి. ఓర్పుతో చేసుకుంటే అలవాటు పడకుండా తిప్పుకోవాలండి, గారి మాడకుండా తిప్పుకోవాలి. చక్కగా వేగిన తర్వాత ఒక బెజ్జాల గిన్నె తీసేసుకోండి. ఆయిల్ మొత్తం కిందకు వచ్చేస్తుంది. మాడకుండా చూసుకోండి, పైకి కిందకి తిప్పుకోవాలి గారిని. ఇంతేనండి. ఇదిగోండి, ఎంతో టేస్టీగా తయారైన మామిడికాయ పులిహోర, బెల్లం గారెలు, మసాలా గారెలు అండి. మామిడికాయ పులిహోర, బెల్లంగారెలు, మసాలా గారెలు అండి. చూసారా, మామిడికాయ పులిహోర, బెల్లం గారెలు, మసాలా గారెలు. ఈ వంటకం కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?